అందరికీ నమస్కారం. bharatavarsha మాధ్యమం ద్వారా నేను ఏదైనా ఒక సమస్యను లేదా సిద్ధాంతపరమైన విభేదాన్ని లేవనెత్తినప్పుడు దానికి చాలా పరిమితులు, పరిధులు ఉంటాయి. అది ముందుగానే గ్రహించి రంగంలోకి దిగుతాను. అంతేకాని శత్రుత్వ భావనతోనో అహంకార ధోరణితోనో వ్యవహరించాలి అని అనుకోను. ఏమరపాటులో వికారాలు కలగవచ్చు, కానీ వెంటనే దానిని గ్రహించి సర్దుకొని మరలా పోరు ధర్మ మార్గంలో సలపడం సాధకుడి లక్షణం అంటారు కదా, ఇది నేను నిత్యం పాటించే సూత్రం. అలా ఇక్కడ మా పనితీరుని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ముఖతః కోరుతూ ఉన్నాను మీ అందరినీ. ఆది నుండి ఇప్పటి వరకు పలు వివాదాలు, వాటి మీద మేము నడిపిన డ్రైవ్స్ గురించి ఒక రౌండప్ లాగా చెబుతాను చూడండి. భువనగిరిలో ఉన్నటువంటి రమణానంద అనేటటువంటి ఒక స్వామి, ఆయనతో కూడా వ్యక్తిగతంగా కాకుండా సిద్ధాంతపరమైనటువంటి చర్చ నడిచింది. అంటే అభిప్రాయ భేదాలు అనుకోండి. ఈ వాదోపవాదనలు చాలా తారాస్థాయిలో కొనసాగాయి. అటు నుండి మాపై కేసులు కూడా వేశారు. అయినా కొన్నాళ్ల పాటు ఇంకా చెప్పవలసినటువంటి పెండింగ్ విషయాలన్నీ చెప్పేసి ఇక ఆ తర్వాత దాన్ని వదిలేశాం జనాలకి. మధ్యలో సనాతన ధర్మంలో సన్నాసులు అనే సిరీస్ ద్వారా ఎంతోమంది వ్యక్తుల యొక్క చేష్టల్ని ఎండగట్టాం. రమన్లాల్ అనేటటువంటి రత్నాల వ్యాపారితో కూడా అలాంటి డ్రైవ్నే నడిపాం. ఇది కూడా కేసులతోనే నడిచింది. ఈ వివాదం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. భరతవర్షకి ఇది ఒక కలికితురాయి లాంటిది. ఆ తర్వాత చాలామంది దీన్ని అడ్డం పెట్టుకుని వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు. తగు రీతిలో సమాధానం చెప్పడం జరిగింది. కేసు పెట్టిన వారే పొరపాటని గ్రహించి వెనక్కి తీసుకున్న ఆ యొక్క ఆధారాల్ని కూడా అందించడం జరిగింది. అయినా సరే విషయాలను ఎంతవరకు చెప్పాలో చెప్పి జనాలకు వదిలేశాం. సాయిబాబాను పూజించడంలో తప్పు లేదు, అది ఎవరిష్టం వారిది. ఆయన పాదాల చెంత లేదా సాయి అనే పేరు పక్కన ఇతర హిందూ దేవీ దేవతల నామాలు వంటివి పెట్టడం ఎంతవరకు సమంజసం అని అర్థమయ్యేలాగా అవేర్నెస్ ఓరియంటెడ్లో కొన్ని వీడియోలు చేశాను. అది కూడా వివాదాస్పదమే, మిశ్రమ స్పందన. ఆ తర్వాత ఆ అంశాలని కూడా జనాలకి వదిలేశాం, చెప్పాల్సింది చెప్పి. నండూరి శ్రీనివాస్ గారి యొక్క విషయంలో కూడా ఇలాగే విభేదించడం జరిగింది కొన్ని అంశాల పట్ల. కొద్ది రోజుల అనంతరం దానిని డ్రాగ్ చేయకుండా ఎంత చెప్పాలో అంత చెప్పి వదిలేశాం. సద్గురు జగ్గి వాసుదేవ్ గారి విషయంలో కూడా రెండు మూడు అంశాలపై మాట్లాడడం జరిగింది. ఆర్య ద్రవిడ లేదా ఇతరములు, దానిపై కూడా మిశ్రమ స్పందన మనం చూసాం. అయినా చెప్పాల్సింది చెప్పాకనే ఆ అంశాన్ని కూడా వదిలేశాం. తులసి చందు లేదా ప్రశ్నారావణ్ లేదా కొంతమంది పాస్టర్లు లేదా ఇతర మతాలకు సంబంధించినటువంటి పెద్ద మనుషులు వారి యొక్క భావజాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఎండగట్టడం జరిగింది. అది కూడా వ్యక్తిగత దూషణలు అనేవి లేకుండా. నేడు చాలామంది వీరికి కౌంటర్స్ చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా తులసి చందు లేదా ప్రశ్నారావణ్ వంటి వారికి. ఇది చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. కనుక ఆ విషయంలో మనం కొంత దూకుడు తగ్గించినా కూడా పర్వాలేదు అని ఆలోచిస్తాం. పని జరుగుతోంది కదా ఏదో ఒక రూపంలో. ఇక వివాదాస్పద శంకరాచార్య అవిముక్తేశ్వరానంద స్వామి వారు కాంగ్రెస్ సానుభూతి పరులై పాకిస్తాన్ భాష మాట్లాడినప్పుడు ఆయనను కూడా విభేదించి విమర్శించాము.
అంతవరకే ఆ సమస్య. మిగిలిన విషయాలన్నింటిలో కూడా వారు మాకు పూజనీయులే. ఇక గోవింద సేవ సత్యభామ గారికి నాకు జరిగిన గొడవ గురించి చెప్పనక్కర్లేదు. ఇద్దరం గట్టిగానే ఒకరిపై ఒకరం కౌంటర్స్ వేసుకున్నాం. నిజానికి ఇది కూడా సిద్ధాంతపరమైన చిక్కు మాత్రమే. తరువాత పెద్దలు మనలో మనకు ఎందుకన్నారు, ఇద్దరము ఆపేసుకున్నాం. ముఖ్యంగా వ్యక్తిగత మాటల దాడులు వంటివి ఆపేసుకున్నాం. సత్యభామ గారికి నాకు సిద్ధాంతపరంగా నాలుగైదు పాయింట్స్ మినహా వ్యక్తిగతంగా ఏమన్నా ద్వేషం ఉందా అంటే లేదు, నా వరకైతే లేదు, అదంతవరకే. ఇక ఇటీవలి వివాదాలు కూడా మీరు చూసే ఉంటారు. వాటికి కూడా నో నీడ్ టు డ్రాగ్ అనే ఫార్ములానే అప్లై చేస్తాం. అంటే ఎక్కువ కాలం దేన్ని పొడిగించకుండా అనవసరమైనటువంటి వీడియోస్ చేయటం చెయ్యము. వెరసి మా పని విధానం, మా పని చేసే విధానం అంశాల వరకే తప్ప వ్యక్తిగత దాడులకు కాదు. అంటిల్ అండ్ అన్లెస్ నన్ను లేదా bharatavarshaను కుట్రపూరితంగా ఎవరైనా టార్గెట్ చేసినా, అస్తిత్వానికి ప్రమాదం వాటిల్లింపజేసినా, నన్ను వ్యక్తిగతంగా దాడి చేసినా, అది కూడా శృతి మించి చిన్న చిన్న వాటికి కాదు, అప్పుడు రియాక్షన్ ఇస్తూ ఉంటాను. ఇది కాస్త ఘాటుగా ఉంటుంది. ఆ విషయంలో కూడా వీలైనంత నన్ను నేను సమన్వయించుకోవాల్సిన అవసరం ఉందని గ్రహించాను. కానీ దీనికి కూడా ఈవెన్ వ్యక్తిగత వివాదాలకు కూడా ఒక కాల పరిమితి ఉంటుంది. అంతవరకే, ఆ టైం పీరియడ్ వరకే పోరాడి ఫుల్ స్టాప్ పెట్టేస్తాం. కారణం ఏమిటి? చేయాల్సింది మేధోపరమైన యుద్ధం. ఇక్కడ జనమంతా కూడా తోడ్పాటును అందిస్తూ ఉన్నది లేదా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉన్నది వాళ్ళు వీళ్ళు కొట్టుకుంటే చూడడానికి కాదు, ఈయన ఏం మనకు నేర్పిస్తున్నాడు అనే విషయానికే కదా. కనుక ఇక్కడ వ్యక్తిగత శత్రుత్వం కాదు. ఇక్కడ ఎవరితో కూడా నాకు శత్రుత్వ భావన లేదు, ఉండదు. ఒకవేళ నాలోకి చొరబడిన క్షణాల్లో దాన్ని రిపేర్ చేసుకోగలిగేటటువంటి శక్తి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు అని నేను నమ్ముతూ ఉన్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, కొందరు మిత్రులు అంటున్నారు, నువ్వు భయపడ్డావా, సంధి కుదుర్చుకున్నావా, ఓడిపోయావా, లొంగిపోయావా, ఎందుకు పలానా పలానా వారి మీద వీడియోలు చేయట్లేదు అని. భయం కాదు, విచక్షణ. ఓడిపోవడం కాదు, పనుల్లో పడటం. లొంగిపోవడం కాదు, డైవర్ట్ కాకుండా ఉండటం. మనలో ఉన్న ఈగోతో పనులు చేస్తే అది వేదన కలిగిస్తుంది. మనలో ఉన్న దేశభక్తి, ధర్మ నిరతి వంటి వాటితో పనులు చేస్తే అదెంతో ప్రశాంతతనిస్తుంది. నిజానికి bharatavarsha కొందరికి ఈజీ టార్గెట్లా కనబడింది, కనబడుతోంది. ఈజీగా దాడి చేయాలి అని చూస్తారు, చూశారు. కానీ సత్యానికి ఉన్న బలం, ధర్మానికి ఉన్న తెగువ రుచి చూచిన వారికే ఎరుక. వీలైనంత వరకు రోజువారీ విశ్లేషణలు, ముఖాముఖి చర్చలు, వార్తలు, చరిత్ర ఇత్యాది అంశాలపై ఫోకస్ పెడతాం. భవిష్యత్తులో అవసరమైతే గ్రౌండ్ రిపోర్ట్స్ వంటివి కూడా శక్తి ఉంటే చేస్తాం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది కనుక ఆ శక్తి భగవంతుడు సమకూరిస్తే చేస్తాం. వ్యూస్ కోసమని ఎవరన్నా అంటే నిజంగా పొరపాటే. వ్యూస్ కోసం కాదు, న్యూస్ కోసం పనిచేస్తాం. ఎందుకంటే ఒక తప్పుడు న్యూస్ చాలు దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి. అందుకే దానిలో వడపోత చాలా ముఖ్యం. సరైనటువంటి నెరేటివ్ ఇంకా ఇంకా ముఖ్యం. కనుక ఎవరన్నా పొరపాటున వ్యూస్ కోసం వీడియోలు చేస్తున్నారు అని అనే ముందు ఆలోచించండి.
కనీసం థంబ్నెయిల్స్ మీద కూడా శ్రద్ధ పెట్టం మేము, అంత టైం కేటాయించం. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, ఇవాళ ఇంకో వీడియో పడాలి, ఇంకో వీడియో చేయాలి, ఇదే లక్ష్యం పెట్టుకుంటాం. ఎక్కువ వీడియోలు చేయడం ద్వారా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నట్టు, ఒకటి కాకపోతే ఇంకొకటన్నా కొంచెం జనాలు చూడటం వలన దాని ద్వారా రెవెన్యూ కూడా అదొక లాభం కూడా ఉంది. దానివల్ల సస్టైనబిలిటీ అనేది మెయింటైన్ అవుతుంది. ఇంత పెద్ద ముఖ్యమైన నిరంతరము చేయాల్సినటువంటి పని పెట్టుకొని వ్యక్తిగత రాగద్వేషాలకు బద్ధుణ్ణి కమ్మంటే ఎలా? అర్థం చేసుకోండి. రండి, కలిసి ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేద్దాం. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.